ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ కోడలు ఉన్నాయి, వీటి రేట్ ఏందో చూద్దాం మళ్ళా. ఎంత రేట్ ఇవి?
ఓ
ఎంత అంటున్నాడు? ఒకటి యాభై. బాబు ఏమో అక్కడిక్కడ తిప్పుతున్నావు. లక్ష యాభై వేల. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
రెండు ఒకటి నాలుగు,
ఏది రెండు, ఏది నాలుగు?
ఎడమది నాలుగు, ఇది రెండు.
ఎడమ అవతలది రెండా? అవతలది నాలుగు, ఇవతలది రెండు పళ్ళ కోడేనట. బాగోతాయి పని.
పని పక్కా పోతుంది.
లక్ష లక్ష యాభై. కానీ నిలబడు. పెబ్బేరుకి చెందిన బాలస్వామి ఫ్రెండ్స్ ఇవి. ఇంకా ఉన్నాయా జతలు? ఇవేనా? ఆడో జత ఉందా? అదే ఎంత?
చెప్పిన ఎనభై ఐదు
ఎనభై ఐదు వేలు. వ్యాపారం చేస్తుంటారు. నెంబర్ చెప్పు సార్ నీది. నెంబర్
నెంబర్ చెప్తున్నా. రెండు తొమ్మిది నాలుగు
రెండు తొమ్మిదిలు నాలుగు
రెండు ఎనిమిది సున్నా రెండు మూడు రెండు మూడు ఎనిమిది ఒకటి.
రెండు ఎనిమిదిలు సున్నా రెండు మూడు ఎనిమిది ఒకటి. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. ఓ మూడు నాలుగు జతలు అయితే పట్టుకొస్తుంటారు. పని అయితే గ్యారంటీ అంటే కట్టి కూడా చూపిస్తారట. మీకు నచ్చితే కాంటాక్ట్ చేయండి.